బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు కూటమి ప్రభుత్వం భారీ కుట్రకు పాల్పడుతుందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రైవేట్ ఆరోగ్య బీమాను ప్రవేశపెట్టడం వెనుక పేదలకు సంజీవని లాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా చంపేసే దురుద్దేశం దాగి ఉందని ఆమె ఆరోపించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
హాస్టళ్లలో ఒక్క బాత్రూమ్. మరి దీనికి ఏ
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేదల కోసం ఆరోగ్యశ్రీని ఒక దైవపరంగా తీసుకొస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు దాన్ని నిర్వీర్యం చేస్తూ రాక్షసుడిలా వ్యవహరిస్తూ ఉన్నారని షర్మిల విమర్శించారు. నెట్వర్క్ ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు పేరుకుపోవడం వల్లే ఆయా ఆసుపత్రులు సమ్మెకు దిగాయని, నెల రోజులుగా ఓపీ సేవలు నిలిచిపోయినా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని అన్నారు. ఇది ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆమె పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఇస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు దానిని కేవలం పది శాతానికి కుదించి రెండు పాయింట్ ఐదు లక్షల ప్రైవేట్ బీమాతో సరిపెట్టడం మోసగించడమేనని షర్మిల ఆరోపించారు. రెండు పాయింట్ ఐదు లక్షలు దాటితే మళ్లీ ఆరోగ్యశ్రీ కింద ఇస్తామనడంలో ఆంతర్యం ఏమిటి? ప్రైవేట్ కంపెనీలకు లాభం చేకూర్చేందుకే ప్రభుత్వ పథకాన్ని బలి చేస్తున్నారా అని ఆమె ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ కోసం ఏటా నాలుగు వేల కోట్లు కేటాయించడానికి వెనుకాడే ప్రభుత్వం ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు వేల కోట్లు ఎలా దోచిపెడుతుందని నిలదీశారు.